ఇంకా ఎంతోమంది మీకు చదువు చెప్పినటువంటి వారు ఒక స్థాయికి ఒక విజయానికి వచ్చినారంటే వాళ్ళ వెనక కష్టాలు ఇబ్బందులు నష్టాలు బాధలు అపజయాలు కూడా ఉంటాయి అయినప్పుడు కూడా అటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి ఈరోజు ముఖ్యంగా సైన్స్ డే సివి రామన్ గారు ఆయన రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నటువంటి రోజుగా మనం ఈరోజు సైన్స్ డే గొప్పగా ఇక్కడ స్కూల్లో పాఠశాలలో జరుపుకునేటారు అదేవిధంగా సివి రామన్ గారు కానీ అంతేకాకుండా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ప్రతి కుటుంబానికి ఉండడానికి నివాస స్థలము తినడానికి తిండి మనం మన జీవనం నడుచుకునేదానికి ఆర్థిక స్థితిగతులు అందరికీ ఉన్నాయి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి వాస్తవంగా తన యొక్క కుటుంబము ఈ రోజు రోజు వారి కుటుంబాన్ని సాగాలి అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో ఆయన గారు చదివినారు ఎక్కడ మనకు మద్రాసు దగ్గర రామేశ్వరం అనేటువంటి గ్రామంలో చదివినారు అయితే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్పినారంటే మన యొక్క ఆర్థిక స్థితిగతులు కరెక్ట్గా లేవు నీవు ఇతడితో చదువును పులిస్టాప్ పెట్ట పెట్టమని చెప్పడం జరిగింది అయినప్పుడు కూడా తనలో ఆనాడు బాల్యంలో ఉన్నటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క తన యొక్క చదువు యొక్క ప్రతిభను తనకు తాను గుర్తించుకొని చదువు పేదరికానికి చదువు అడ్డు రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో తన తల్లిదండ్రుల యొక్క ఆర్థిక భారాన్ని మొబ్బకోకుండా ఆయన అర్లిమాని పాల ప్యాకెట్లు న్యూస్ పేపర్లు అమ్ముకుంటూ తన నిజ జీవితంలో సంపాదించినటువంటి సంపాదనను చదువుకు ఉపయోగించుకుంటూ అంతో ఇంతో తన అన్న చెల్లెలు అక్క తమ్ములకు కూడా కుటుంబానికి పోషణగా పంపిస్తూ తన అంచెలంచెలుగా ఎదిగి యావత్ భారతదేశానికి ఒక మిజైల్ మెన్గా మిజైల్ మెన్గా పేరు తెచ్చుకున్నాడు కేవలం మన భారతదేశమే కాదండి ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశానికి గుర్తింపు తెచ్చినవాడు అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా పేరు తెచ్చుకున్నటువంటి వాడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చూడండి ప్రతిభ అనేటువంటిది దాచుతే దాగేది కాదు ఒక సంస్కృతంలో శ్లోకం ఉంది స్వ స్వగృహే పూజ్యతే మూర్ఖ స్వగ్రామే పూజ్యతే ప్రభు స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే నాన్న ఒక తల్లిదండ్రులు గర్భాన జన్మించినటువంటి మనం మనం తెలివి తక్కువ వాళ్ళమైనా తెలివి ఉండేవాళ్ళమైనా తప్పుడు వాళ్ళమైనా మన తల్లిదండ్రులు మనల్ని గౌరవిస్తారు వెనకే మా పిల్లోడు అటువంటి తప్పులు చేయడు మా పిల్లోడు కరెక్ట్ మీ పిల్లవాడు ఏదో అన్నింటినే మా పిల్లవాడు మీ పిల్లవాడిని అటాక్ చేయడం జరిగింది ఏదో ఒకటి చెప్పుకుంటూ రావడం అని జరుగుతుంది అంటే స్వగృహే పూజ్యతీ మూర్తహ ముర్ఖుని అయినప్పటికీ కూడా మన తల్లిదండ్రులు మనలో గొప్పగా చూసుకుంటారు అంటే కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టుగా నెమిలి పిల్ల నెమిలికి ముద్దు అన్నట్టుగా మనం తప్పు చేసినప్పుడు కూడా మన తల్లిదండ్రులు మనల్ని పూజిస్తారు అంటే పూజించడం అంటే ఐ మీన్ మనల్ని ఎనకేసుకుని వస్తారు అదేవిధంగా స్వగ్రామే పూజ్యతే ప్రభుహో అంటే చూడండి ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ ప్రెసిడెంట్ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎవరైనా కావచ్చు అండి వాళ్ళు ఆ ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏవైనా కానివ్వండి వారి కుటుంబానికో వాళ్ళ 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 చుట్టూ ఉన్నటువంటి వారికో అవి ఆ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వనరులు సంక్షేమ పథకాలు వాళ్ళకు అందించినప్పటికీ కూడా ఆ ఫైవ్ ఇయర్స్ వాళ్ళను మనం పూజించాల్సిందే అదేవిధంగా స్వదేశే పూజితే రాజా రాజు ఎటువంటి వాడైనా కానివ్వండి మనం మనం వాళ్ళ యొక్క పాలన మనం ఉండాల్సిందే బట్ కాకపోతే అంటే చూడండి గత ఐదు సంవత్సరాలు మన రాజకీయంగా కాదండి గత ఐదు సంవత్సరాలు మన జిల్లా ముద్దుబిడ్డ ప్రియతమ మాజీ కీస్తుచేసులో రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు ఐదు సంవత్సరాలు మన పరిపాలన చేసినాడు ఆయన ఎటువంటి వాడైనా కానివ్వండి ఆయన పరిపాలనలో మనము మన తల్లిదండ్రులు మనం అందరం కూడా పరిపాలనలో మనం ఉన్నాం ఐదు సంవత్సరాల కాలం అవగానే ఓటర్స్ ఒప్పుకోగా ఆయన వదిలేసినారు వదిలేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చినారు అంటే ప్రభువు కొన్ని కొంత టైం వరకు మాత్రమే మనము పాలించడానికి మనము వారి యొక్క పాలు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది బట్ విద్వాన్ సర్వత్ర పూజ్యతే విద్వాన్ విద్వాన్ అంటే పండితుడు స్కాలర్ అతన్ని అంత లెక్క కూడా పూజింపబడతాడు చూడండి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు కానీ సివి రామన్ గారు కానీ మనకు మోక్షగుండ విశ్వేశ్వరయ్య కానీ ఇటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు వాళ్ళు ఎప్పటికీ కూడా మనం ఆడుకుంటున్నాం పూజించుకుంటున్నాం అంతేకాదండి మనకు మహాత్మా గాంధీ ఎక్కడో పుట్టినాడు పోరబందరు గ్రామంలో గుజరాత్ రాష్ట్రంలో పుట్టినాడు మన అబ్బ వాళ్ళ నాన్న పేరు మనకు తెలియదు మీ అబ్బ పేర్లు మీకు తెలుసు వాళ్ళ నాన్న పేర్లు మనకు తెలియదు మన అబ్బ అబ్బబ్బా వాళ్ళ టైంలో పుట్టినటువంటి మహాత్మా గాంధీ గురించి మనం తెలుసుకుంటున్నామంటే ఆయన ఒక ఒక పండితుడు విద్వాన్ స్కాలర్ ఆ సమాజ సేవకుడు దేశ సేవకుడు అని చెప్పుకోవచ్చు అటువంటి స్థాయికి వెళ్ళాలి మనం మనం చదువు అనేటువంటిది కేవలం మన కోసమే పడకూడదండి మన చదువు అనేటువంటిది కొవ్వత్తు ఉండాలి మన మనం ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మనం వెలుగిస్తూ మా ఆ కొవ్వొత్తి యొక్క ఉనుకును కోల్పోతూ ఉన్నట్టు విధంగా మనం ఉండాలి జీవించాలి ఎందుకంటే భగవంతుడు ఈ భూమి మీద మనకు జన్మనిచ్చిన తర్వాత మనమంటూ సమాజానికి ఎంతో కొత్తగా తోడ్పాటుగా ఉండాలి ఆ తోడ్పాటుగా ఉండాలంటే అది కేవలం చదువు ద్వారానే సాధ్యమవుతుంది మిగతా ద్వారా సాధ్యం కాదు ఆ చదువు అనేటువంటిది నువ్వు సమాజంలో వెలుగునిచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా మీ స్థాయి మీ ప్రతిభ ఏ స్థాయిలో ఉందో నాకు తెలియదు తక్కువ మార్కులు వచ్చిన వారే కానీ ఎక్కువ మార్కులు వచ్చిన వారే కానీ రేపు జరిగిపోయేటువంటి పబ్లిక్ మార్చి పదిహేడు తేదీన తెలుగు పేపర్లో ఉన్నటువంటి వంద మార్కుల క్వశ్చన్కు డల్లర్ కానీ ఇంటెలిజెంట్ కానీ అదే ఆన్సర్ రాయాలి ఇంటెలిజెంట్ ఒక్కసారి చదివితే దాన్ని అర్థం చేసుకుంటాడు డల్లర్ పది సార్లు చదివితే దాన్ని అర్థం చేసుకుంటాడు ఇంటెలిజెంట్ కానీ డల్లర్ కానీ ఆ పబ్లిక్లో పరీక్ష రాసేటప్పుడు అదే క్వశ్చన్కి అదే ఆన్సర్ రాయాలి కాబట్టి నేను వెనకున్నానే నేను డల్లర్నే అనేటువంటి మీ మా మనసులో ఉన్నటువంటి ఆ మానసిక న్యూనతాభావాన్ని దూరం చేసి ఇప్పటి నుంచైనా ఇప్పటి నుంచైనా మంచిగా చక్కగా చదువుకొని మీ యొక్క లక్ష్యానికి పునాదులు వేయండి చిన్న గ్రామం చిన్నప్పుడు నేను మా బ్రదర్ అనమాట ఒక అన్నయ్య ఉన్నారు బ్రదర్ ఉన్నారు సో ఆ టైంలో ఏంటంటే ఈవెన్ మాకు తినడానికి తిండి కూడా ఉండేది కాదు ఒక పూటే తినేవాళ్ళం నాకు తెలిసి కానీ మమ్మల్ని పస్తులు పెట్టేవాళ్ళు కాదు మా నాన్న వాళ్ళు వాళ్ళు ఒక పూట తిన్నా కూడా మేము మూడు పూటలు తినేవాళ్ళం మా నాన్నగారు వచ్చేసి మీకు ఇప్పుడు తెలియకపోవచ్చాము కానీ సైకిల్లో సైకిల్ ఉంటుంది కదమ్మా సైకిల్లో టౌన్కి వెళ్ళి పాలు అమ్మేటవాళ్ళు అన్నమాట ఒక విలేజ్లో పాలు పల్లె కలెక్ట్ చేసుకొని సైకిల్లో వెళ్ళి బద్నాలు ట్రౌన్కి వెళ్ళేసి అవి సేల్ చేసేవాడు సో ఈ క్రమంలో ఏంటంటే ఆ రోజుల్లో పొలిటికల్ గొడవలు ఉండేవి మన సార్ సార్ వాళ్ళకి ఐడియా ఉండొచ్చు ఈ పాలిటిక్స్ గొడవలు బాగా ఉండేవి ఎలా అంటే తినడానికి తిండి లేకపోయినా కూడా ఈ పొలిటికల్ గొడవల్లో మాత్రం ఏదో ఎత్తనం చేయాలనేది ఉండేదన్నమాట ఈవెన్ ఎందుకు ఇది చెప్తున్నా అంటే నేను కనపడాలనుకుంటున్నానండి ఈవెన్ నేను తెలుగులో ఎక్కడెక్కడో స్వీట్స్ ఇవ్వలేదు బట్ మీరు కంఫర్ట్గా వినండి సో ఇక్కడ ఏంటంటే మా ఫాదర్ అలా స్టెప్ తీసుకున్న తర్వాత ఈ పొలిటికల్ గోడ వల్ల ఏమవుతుంది కేసులు అవ్వాలి అవునా కదా ఈ కేసు వాళ్ళు ఏమవుతుంది స్టేషన్కి వెళ్ళాలి అడ్వకేట్స్కి కలవాలి కోర్టుకి వెళ్ళాలి నిజమా అర్థమైందా స్టేషన్కి వెళ్ళాలి అడ్వకేట్స్కి కలవాలి జైలుకి వెళ్ళాలి ఇదంతా ప్రొసీజర్ సో ఈ క్రమంలో మా ఫాదర్ ఏం చేస్తారు ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గరికి నిల్చోవాలిగా చేతులు పట్టుకోవాలిగా అవునా కదా సో ఇవంతా ప్రొసీజర్ జరిగింది ఇవన్నీ కూడా నేను ఇవన్నీ కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఆ ఎన్విరాన్మెంట్ కండిషన్లో పెరిగాను అర్థమవుతుందా సో అలా ఫ్యామిలీ అనేది ఎంత ఏ స్థితిలోకి వెళ్ళిపోయిందంటే ఈవెన్ తినడానికి కింది లేని పొజిషన్లోకి వెళ్ళిపోయాను సో ఆ టైంలో మా అమ్మ నగలు ఈవెన్ తాలి కొట్టి కూడా చెప్తున్నాను ఎందుకంటే ఈ ఏజ్లో ఈ అవేర్నెస్ ఉండాలి మీ అందరికీ తాలి కొట్టి కూడా అమ్మేసి మా ఫాదర్ కోవైడ్కి వెళ్ళడం జరిగింది తెలుసుగా మీ అందరికీ మన ఏరియాలో ఈ రాజంపేట నుంచి చాలా ఏరియాల్లో కూడా కోవైడ్కి వెళ్ళడం వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ కరెంట్లో కోహ్ సౌది వెళ్ళి అక్కడ ఏం పనిచేసేవాడు తెలుసా వంటలు కాసేవాడు గొర్రెలు కాసేవాడు పెట్రోల్ బంక్లో పనిచేశాడు హోటల్స్లో క్లీనింగ్ సెక్షన్లో పనిచేశాడు సో నెక్స్ట్ తన కూడా ఎలాగే ఉండాలా ఇవన్నీ చేసి ఒక ఫ్యామిలీ నెట్టుకొచ్చి అప్పులన్నీ తీర్చి ఇంటికి వచ్చిన తర్వాత మన సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి మనం ఏం మార్పులు చేయాలి అని నెక్స్ట్ స్టెప్ తీసుకున్న తర్వాత ఏం చేశారు మా నాన్న అప్పుడు పొలాలు కూడా లేవు మా ఒక అర ఎకరం కూడా లేదనుకుంటే ఆరు ఎకరంలో ఏమేస్తాము వరి కూడా వేయలేం వీలైతే వెజిటేబుల్స్ చేస్తాం ఆ రెండు టమాటోలో మీరు పచ్చిమిర్చి ఏదో చేస్తాం అంతే అవి సేల్ చేసుకుంటే నలుగురిని తోడ తీసుకొని అంటే విలేజెస్లో చాలామంది ఉంటారు కదా వాళ్ళకి అవేర్నెస్ కల్పించి చిన్న చిన్నగా పొలాలు తీసుకొని కాంట్రాక్ట్ సైడ్ వెళ్ళిపోయారు ఆ కాంట్రాక్ట్స్ వెళ్ళిన తర్వాత మనతో పాటు పది మందికి ఉపయోగపడాలని చెప్పి అందరిని కూడా మోటివేట్ చేసుకొని అందరికి తల చిన్న చిన్న వర్క్లు ఇవ్వడం కానీ వాళ్ళకు ఫినాన్షియల్ పరంగా సపోర్ట్ చేయడం కానీ ఇలా చేస్తూ వెళ్ళిపోయారు అర్థమైందా సో దీని తర్వాత జరిగిన విషయం ఏంటంటే ఈ పొలిటికల్ ఇష్యూస్ అనమాట పొలిటికల్స్ నారేజ్ మీ ఏజ్లో ఎందుకు చెప్తున్నానంటే నేను కరెక్ట్గా మీ ఏజ్లోని ఎన్ని ఫేస్ చేశాను ఈ ఏజ్లోనే పడ్డాను ఈ ఏజ్లో పడిన తర్వాతే నా లైఫ్ టర్న్ అయిపోయింది కరెక్ట్గా టెన్త్ క్లాస్ మన వేణు సార్ నా ఫ్యాకల్టీ టెన్త్ క్లాస్లో మా ఫ్యాకల్టీ సార్ వేణు సార్ సో ఆ టైంలో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ క్లాసెస్లో ఉన్నా కూడా ఈవినింగ్ సైకిల్లో మా విలేజ్కి లోపల ఎలా ఉంటుందంటే అవేర్నెస్ కొంచెం విలేజ్ అంతా సైలెంట్గా ఉందనుకోండి విలేజ్ అంతా సైలెంట్గా ఉంటే పెద్ద గొడవ అయిందని అర్థం అర్థమవుతుందా అలాంటి సిచ్యువేషను సో నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా ఊర్లో పరిస్థితులు ఎలా ఉంటాయో నాకే తెలియదు సో ఆ క్రమంలో ఈ పొలిటికల్ గొడవల వల్ల మా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ అందరూ జైలుకి వెళ్ళారు అర్థమవుతుందా సో జైలుకి వెళ్ళారు అందరూ అదైతే నేను గర్వంగా చెప్పట్లేదు అప్పుడున్న సినారియో వేరు ఆ రోజులు వేరు ఈ రోజులు వేరు మనం మారాలి సో ఇవన్నీ చూసి పెరిగిన ఎన్విరాన్మెంట్లో ఉన్నారు కాబట్టి మా నాన్న జైలుకి వెళ్ళారు కోర్టుకెళ్ళారు ఓకేనా ఇప్పుడు నేను అదే జైలుకి నేను క్లాసెస్ తీసుకుంటున్నా మా నాన్నగారు ఏదైతే జైలుకెళ్ళారో అదే జైలుకెళ్ళి నేను కౌన్సిలింగ్ చేస్తున్నా ఎవరు చేస్తున్నా ప్రెజనర్స్ ఉన్న ఖైదీలకి నేను కౌన్సిలింగ్ చేస్తున్నా మార్పు వచ్చిందా లేదా ఇలా ఈ క్రమానికి నేను చేరుకోవడానికి నాకు పచ్చిన సమయం పదిహేను సంవత్సరాలు ఫిఫ్టీన్ ఇయర్స్ ఇమ్మీడియట్గా ఇంటర్మీడియట్ నేను బతుపల్ చదివాను వెంటనే నేను చల్లగా వెళ్ళిపోయాను ఈ ఎన్విరాన్మెంట్లో పెరిగితే నాకు ఈ ఆలోచనలు వస్తాయి ఇలాగే పెరుగుతాను నెక్స్ట్ తరం కూడా ఇలాగే ఉంటుంది సో నేను ఇంటర్మీడియట్లో కూడా మా ఫ్యాకల్టీస్తో చెప్పేవాడిని నీకు జైలు కావాలా కెరీర్ కావాలా అంటే నాకు తెలుసు తెలియదు జైలు కావాలన్నాను ఎందుకంటే పేరెంట్స్ ఇంపార్టెంట్ మనకు మన చుట్టూ ఎన్ని ఉన్నా కూడా మన పేరెంట్స్ వాళ్ళ వాల్యూస్ కానీ వాళ్ళ పెరిగిన విధానం కానీ వాళ్ళ కల్చర్ కానీ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ కానీ ఏదైనా కూడా మన పేరెంట్స్ చూసి నేర్చుకుంటాం ఏదైనా కూడా సో ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీ నెక్స్ట్ ఇంకేదైనా కూడా సో మా ఫాదర్ వచ్చేసి జైలుకి వెళ్ళిన తర్వాత ఆ కోర్టులో బోర్లో చూసి తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ వ్యాన్లో తీసుకెళ్తారు కదమ్మా జైలు నుంచి అవన్నీ చూసిన తర్వాత నా చుట్టూ ఉన్న సర్కిల్ కానీ అంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సొసైటీ కానీ నన్ను టీచ్ చేసే విధానం ఎలా ఉంటుంది కష్టంగా ఉంటుంది కదా సో ఈ మార్పు రావాలి ఈటల్లో మార్పు రావాలంటే మనం ఏం చేయాలి బాగు డబ్బు సంపాదించాలి అవునా బాగా డబ్బు సంపాదించాలా కాదు మంచి ఎడ్యుకేషన్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇది మన చేతిలో ఉన్నప్పుడే అదే మీకు పెద్ద ఆస్తి అదే మీకు పెద్ద ప్రాపర్టీ अच्छी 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 अ

5 5 1.5 5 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